అర్ధనారీశ్వరుడు. యాక్చువల్గా ఇండియాలో శివుడి రూపానికన్నా కూడా శివుడి ప్రతిరూపమైన శివలింగాన్ని మనం ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. బట్ థాయిలాండ్లో ఇలా అర్ధనారీశ్వరుని పూజించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. చూస్తున్నారుగా థాయ్ వాళ్ళు ఎంత భక్తితో ప్రార్థిస్తున్నారో అర్ధనారీశ్వరుడికి. నిజంగా పక్క కంట్రీలో మన కంట్రీ కల్చర్ని ఇంతలా ఆదరించడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పాలి. అర్ధనారీశ్వరులుగా ఉన్న శివపార్వతులను చూడగానే మంచి వైబ్ అయితే క్రియేట్ అయింది. ఈరోజు ఎటు వెళ్దామని ప్లాన్ అయితే లేదు, ఎటైతే అటు వెళ్దామని మేము సరదాగా అలా వస్తున్నాం. చుట్టూ బిల్డింగ్సు, మెట్రో స్టేషన్స్ అండ్ అంతా జనాల హడావుడి. బ్యాంకాక్లోని మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అంటే ఇది. ఫస్ట్ టైం అరే మనం ఒక కంట్రీకి వచ్చారనే ఫీలింగ్ అయితే కలిగింది మాలో, అంత వైబ్ క్రియేట్ అయింది. బట్ బ్యాంకాక్లో ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. సేమ్ టైం వాకింగ్ చేసే వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే అటు వాళ్ళ వాకింగ్ చేసే వాళ్ళ వల్ల ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, పొల్యూషన్ కంట్రోల్ కూడా ఉంటుంది కాబట్టి. చూస్తున్నాగా చుట్టూ బిల్డింగ్స్, పెద్ద పెద్ద హోర్డింగ్స్.
ఇక్కడ ఏదో హోర్డింగ్ కనపడుతుంది చూసారా, Terminal-21 ASOK అని. బ్యాంకాక్ సిటీలోనే ఫేమస్ షాపింగ్ మాల్ అనమాట ఇది, Terminal-21 ASOK. ఈరోజు మనం ఈ షాపింగ్ మాల్కి వెళ్ళబోతున్నాం. ఇది బ్యాంకాక్ సిటీలోనే ఒక థీమ్డ్ షాపింగ్ మాల్. అంటే ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క కంట్రీని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది అన్నమాట ఈ షాపింగ్ మాల్. ఆ షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను.
ప్రజెంట్ మనమైతే Terminal-21 main ఎంట్రీకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే Terminal-21 main entry. ఈ లోపలికి వెళ్ళి షాపింగ్ మాల్ మొత్తం కూడా ఎలా ఉంటుందో ఒక రౌండ్ వేసి వచ్చేద్దాం. ఈ షాపింగ్ మాల్ అంతా కూడా ఒక 5 కంట్రీస్ని రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క కంట్రీని రిప్రజెంట్ చేస్తుంది. లెవెల్ 1 వచ్చేసి కరేబియన్ కంట్రీని రిప్రజెంట్ చేస్తూ ఉంటే, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి రోమ్ కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. And same time first floor వచ్చేసి టోక్యో సిటీ అట్మాస్ఫియర్ని, ఆ కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటే, సెకండ్ ఫ్లోర్ వచ్చేసి లండన్ ఆర్కిటెక్చర్ని చూపిస్తుంది. అండ్ థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఇస్తాంబుల్ని మనకి రిప్రజెంట్ చేస్తుంది. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి శాన్ ఫ్రాన్సిస్కో సిటీ స్ట్రీట్ని మనకి పరిచయం చేస్తుంటే, ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చేసి శాన్ ఫ్రాన్సిస్కో మెయిన్ సిటీని మనకి రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఈ షాపింగ్ మాల్లో ఉన్న 9 ఫ్లోర్స్లో ఒక 5 ఫ్లోర్లు ఒక్కొక్క సిటీని ఒక్కొక్క కంట్రీని రిప్రజెంట్ చేస్తూ ఉంది. అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. దీంట్లో దొరకని బ్రాండ్ అంటూ లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇదే షాప్ డైరెక్టరీ అనమాట. ఇక్కడికి వచ్చి ఈ షాప్ డైరెక్టర్ మనకి ఏ షాప్ చూడాలో ఇక్కడ చూసేసి వెళ్ళిపోవచ్చు. షాప్ మొత్తం, ఈ షాపింగ్ మాల్ మొత్తం తిరగాలంటే మినిమం మనకు 1 డే పడుతుంది. సో ఇదంతా లేకుండా మెయిన్ ఎంట్రీలోనే ఈ షాప్ డైరెక్టరీ ఉంది. ఇక్కడికి వచ్చి మనం ఎందులోకి వెళ్ళాలో ఫిక్స్ అయిపోయి బ్లైండ్గా అలా వెళ్ళిపోతే ఈజీ అనమాట.
Departure for level LG Caribbean. ఇదంతా కూడా మనకి ఎయిర్పోర్ట్లో ఉంటుంది కదా డిపార్చర్ అరైవల్ అని, అలానే తయారు చేశారు. డిపార్చర్ అరైవల్ అనేది అంటే ఒక్కొక్క సిటీకి మనం వెళ్తున్నాం వస్తున్నాం, వెళ్తున్నాం వస్తున్నాం, అంటే ఫ్లోర్ వెళ్తే ఒక కంట్రీకి వెళ్తాం, ఫ్లోర్ దిగితే ఇంకో కంట్రీకి వస్తున్నాం, ఆ టైప్లో ఉందన్నమాట. ఒకసారి మీ కళ్ళతో మీరే చూసండి, అర్థమైపోతుంది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never Stop as we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. 'Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away. As you fade away.
I think I need help, I'm going through hell. I fake like I'm fine, but I know you can't tell. Like I felt, my mind overwhelms. I think that I'm broken, but I hope you can't help. I know I'm not perfect, but some days I feel far more worthless. Baby, you make me feel nervous. If I still have you, I have purpose. It's all worth it.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. I guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade. I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your